ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు ఈ వీడియోను మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు బాబాగారి సందేశం ఏమిటి అంటే, బిడ్డ, ఇది సాయి ఇస్తున్నటువంటి అభయహస్తం కాబట్టి చూడగానే ఈ సాయి చేతిని తాకి నేను ఇస్తున్నటువంటి అభయాన్ని నీవు తప్పకుండా అందుకో అంటున్నారు. మరి ఇంతకీ బాబాగారు మనకు ఈ సందేశం ద్వారా ఏమని తెలియజేయబోతున్నారో తప్పకుండా తెలుసుకుందామండి. మరి అంతకన్నా ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకు లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి బాబాగారి సందేశానికి ముందుగా చాలామందికి ఎన్నో సమస్యలు, ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి కదండి. మరి అలాంటప్పుడు మీరు ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒకసారి ఈ గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. మీకు ఏ సమస్య ఉన్నా కానీ 100% మనం ఉన్న దగ్గరే చక్కగా ఫోన్ ద్వారా మనకు ఒక చక్కని పరిష్కార మార్గాన్ని అయితే గురుగారు తెలియపరుస్తారు. 9043637512 సంప్రదించవలసినటువంటి ఫోన్ నెంబర్. ఇక ఇప్పుడు బాబాగారి సందేశం గురించి తెలుసుకుందాం. బిడ్డ, ఇదిగో ఈ అభయహస్తాన్ని ఒకసారి అందుకోమ్మా. ఈ సాయి చేతిని తాకి నీవు పడుతున్నటువంటి బాధను, అలాగే నీవు అనుభవిస్తున్నటువంటి ప్రస్తుతం నీవు ఏ ప్రాబ్లంనైతే సాల్వ్ చేయాలని చెప్పి బాబా ప్రతిరోజు కూడా నాకు ఈ ప్రాబ్లం ఉందని చెప్తూ ఉన్నావో ఆ ప్రాబ్లంను నీ నుండి దూరం చేయబోతున్నాను. మరి ఈ సాయి ఇవ్వబోతున్నటువంటి అదృష్టాన్ని, అభయహస్తాన్ని నీవు తప్పకుండా నీవు పొందే తీరాలని, నేను ఎప్పుడూ కూడా నీ చుట్టూ తిరుగుతున్నానని నీకు నమ్మకాన్ని కలిగించాలని ఈరోజు ఈ సందేశం ద్వారా నీ ముందుకు వచ్చాను. మరి ఆలస్యం చేయకుండా అసలు నేను చెప్పబోతున్నటువంటి మాటల్లో ఉన్న ఆంతర్యం ఏమిటో నువ్వు తప్పకుండా తెలుసుకో. చూడు, నీ ఇంట్లో నీకు అంటే నీ ఫ్యామిలీకి సంబంధించి కానీ, లేదంటే నీకున్నటువంటి పనుల్లో, లేదంటే నీవు కష్టాలు నష్టాలు ఇవన్నీ కూడా ఎదుర్కొంటూ అలాగే ఎన్నో పనులు చేస్తూ నీకు అసలు ప్రశాంతత అనేది లేకుండా, మైండ్ అనేది అసలు కొంచెం కూడా రిలీఫ్ అనేది లేకుండా ఏదో ఒక ఒత్తిడికైతే నీ మైండ్ అనేది కారణమవుతుంది. దానివలన నీవు అంటే నీ ఆలోచన విధానం పూర్తిగా దెబ్బతినిపోయింది, ప్రశాంతత అనేది లేకుండా పోయింది. డబ్బు అనేది ఎంత సంపాదిస్తున్నప్పటికీ కూడా ఆ డబ్బు అనేది నిలవకపోవడం, అలాగే ఆ డబ్బు కోసం నువ్వు ఒక పనిని తర్వాత మరలా ఇంకొక పనిని, ఇలా ఒకదాని తర్వాత ఒకటి ఏదో ఒక విధంగా డబ్బు కోసం, కేవలం డబ్బు కోసం మాత్రమే నీవు ప్రశాంతత లేనటువంటి జీవితాన్ని గడుపుతూ ఉన్నావు. చూడు, సమయానికి తిండి నిద్ర అనేది చాలా అత్యవసరమని నేను ఎన్నోసార్లు చెప్పాను. అయినప్పటికీ నీవు మాత్రం ఎప్పుడూ కూడా డబ్బు డబ్బు అని చెప్పి డబ్బు కోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నావు. అదేమిటి బాబా, నీకు నా గురించి తెలీదా? నేనేమన్నా డబ్బుపై ఉన్నటువంటి వ్యామోహం గురించి ఇలా చేస్తున్నానా? లేదంటే నాకేదన్నా డబ్బుపై ఉన్నటువంటి ఆశ అనుకుంటున్నావా? నీకు తెలియదా నా కష్టాలు నా సమస్యలు అని అంటావేమో, ఒప్పుకుంటాను. కానీ దానికంటూ కూడా అంటే నీ సమస్యలు కష్టాలు తొలగించే అంత ధనం అయితే నీ దగ్గర ఉంది కదా, దానికి సంబంధించినటువంటి అంటే నీవు నీ కష్టాలను అలాగే నీకు ఎదురయ్యేటటువంటి సమస్యలను పోగొట్టుకోగలిగే అంత సామర్థ్యం నీ దగ్గర ఉంది కదా. అయినప్పటికీ కూడా నువ్వు ఇంకా ఎక్కువగా ధనం కోసం పాకులాడుతూ నీ జీవితాన్ని, నీ ప్రశాంతత లేనటువంటి మనశ్శాంతిని కోల్పోతూ ప్రతిరోజు కూడా చాలా బాధపడుతూ ఉన్నావు. ఇది నీకు అర్థమవుతుందా? కనీసం నువ్వు నీ కుటుంబంతో సమయాన్ని గడపలేకపోతున్నావు, పిల్లలతో సమయాన్ని గడపలేకపోతున్నావు, ఎంతో చికాకులతో, అలాగే నీ మనసంతా కూడా గందరగోళమైనటువంటి పరిస్థితులతో డబ్బు కోసం మాత్రమే నిద్రలేచింది మొదలు పడుకునేంత వరకు డబ్బే ప్రపంచంలాగా భావిస్తున్నావు. అలాగే అన్నిటికీ కూడా మూలం డబ్బే అని చెప్పి అనుకుంటున్నావు. కానీ ఆ డబ్బుకు నీకు అంటే ఆరోగ్యమే మహాభాగ్యం అని చెప్పి ఎంతోమంది అంటూ ఉంటారు. నువ్వు ఎప్పుడూ వినలేదా? ఆరోగ్యం ఉంటేనే ఏదైనా కానీ డబ్బును ఎప్పుడైనా కానీ సంపాదించుకోవచ్చు. చూడు, డబ్బు కోసం నువ్వు నీ జీవితాన్ని అలాగే నీ మనశ్శాంతిని కూడా ఏమాత్రం కూడా అస్సలు లెక్క చేయకుండా నీ మనశ్శాంతిని కూడా పోగొట్టుకుంటూ ఉన్నావు. కాబట్టి నిన్ను ఇలా చూడలేకపోతున్నాను. నా అభయహస్తాన్ని అలాగే నా అనుగ్రహాన్ని నీకు ఎప్పుడూ కూడా కురిపిస్తూనే ఉన్నాను. నీపై, నీ కుటుంబంపై నా అనుగ్రహం ఎప్పుడూ కూడా ఒకలాగే ఉంచుతున్నాను. కానీ నువ్వే డబ్బు కోసం ఎక్కువగా నీకున్నటువంటి మనశ్శాంతిని కూడా నువ్వే దూరం చేసుకుంటున్నావు. చూడు, కొన్ని సందర్భాల్లో నీకేదైనా చిన్న విషయమైనా కానీ పెద్ద విషయమైనా కానీ అసలు సంబంధమే లేనటువంటి విషయాలు, నీకు వచ్చేటటువంటి కష్టాలు ఇప్పటి వరకు కూడా నీ దగ్గరకు రాలేదు. ఎందుకో తెలుసా? అది నా అనుగ్రహం, నా అభయహస్తం నీపై ఎప్పుడూ కూడా తోడుగా ఉంటుంది. కాబట్టి కొన్ని నష్టాలు కష్టాలు పడాల్సి వచ్చినప్పటికీ కూడా నా అనుగ్రహం చే నీవు ఆ కష్టాలను తప్పించేసుకొని సంతోషంగా ఉంటున్నావు. ఎంతో నష్టపోవాల్సినటువంటి పరిస్థితులు నీకు ఎదురైనప్పటికీ కూడా నా అనుగ్రహంతో నీవు బయటపడుతున్నావు. ఇంట్లోకి వెళ్ళినా ఎటు వెళ్ళినా కూడా మిమ్మల్ని విడిచిపెట్టకుండా, అంటే బయట తిరుగుతున్నా నీకు ఎక్కడికి వెళ్ళినా కూడా నా అనుగ్రహం నీకు తోడుగా ఉండబట్టే, నా అభయహస్తం నీపై ఉండబట్టే నువ్వెప్పుడూ కూడా ఇంత క్షేమంగా ఉండగలుగుతున్నావు అంటే అది కేవలం ఈ సాయి అనుగ్రహం అని మర్చిపోకు. బాబా, మరి ఇన్ని చెబుతున్నావు కదా, మరి నాకున్నటువంటి సమస్యలు కష్టాలు ఏమిటో నీకు తెలియదా? ఒకదాని తర్వాత ఒకటి ప్రతిరోజు కూడా నన్ను పలకరిస్తూ ఉన్నాయి కదా. నాకు బిడ్డలు పెద్దవాళ్ళు అవుతున్నారు, వాళ్ళ చదువులకైతేనేమి, ఫ్యూచర్లో వాళ్ళకి కావాల్సినటువంటి ధనం అయితేనేమి నేను సమకూర్చాలి కదా అని నువ్వు అంటావు. నాకు అర్థమైంది. చూడు, నీవు చేస్తున్నటువంటి పని కానీ లేదంటే నువ్వు చేస్తున్నది తప్పని కానీ నేను అనడం లేదు. నువ్వు చేస్తున్నది కరెక్టే, న్యాయబద్ధంగానే నువ్వు డబ్బును సంపాదిస్తున్నావు. కాకపోతే ఏంటంటే ఎక్కువగా నువ్వు అంటే ఆ డబ్బుకు లొంగిపోయి కేవలం డబ్బు మాత్రమే ప్రధానం అని చెప్పి, డబ్బు మాత్రమే జీవితం అని చెప్పి లేనిపోని ఆలోచనలతో గందరగోళమైనటువంటి జీవితాన్ని గడుపుతున్నావు. సంతోషంగా ఏ రోజైనా కానీ కాసేపైనా సంతోషంగా నీ బిడ్డలతో కానీ కుటుంబ సభ్యులతో కానీ గడుపుతున్నావా? కనీసం నిన్ను నువ్వు సంతోషంగా నీ యొక్క అంటే నీపై ఉన్నటువంటి నీపై అయినా కనీసం దృష్టి నిలుపుతున్నావా? నీ మనసుకు నీకు ప్రశాంతత ఎక్కడుంటుంది చెప్పు? సంతోషంగా నవ్వి ఎన్ని రోజులైంది నువ్వు? ఇవన్నీ కూడా ఒకసారి నువ్వు ఆలోచించుకో. చూడు, ఇప్పటికైనా కానీ నువ్వు ఎప్పుడైనా కానీ నన్ను మర్చిపోయినా నేను మాత్రం నిన్ను మర్చిపోను. నువ్వు ధనాశలో అంటే డబ్బులో మునిగిపోయి బిడ్డల కష్టాలు కానీ ఇలా సమస్యలన్నింటినీ కూడా పట్టించుకుంటున్నావు, కానీ అలాగే భగవంతుడు ఉన్నాడని చెప్పి కూడా మర్చిపోతున్నావు. నువ్వు నన్ను ఒక్కసారి ప్రార్థించినా చివరి వరకు కడదాకా నేను నీకు తోడుగా ఉంటానని మర్చిపోయావు. కాబట్టి నన్ను ఒకసారి గుర్తు చేసుకో. అలాగే నీకు సమస్యలు, కష్టాలు ఇవన్నీ కూడా సర్వసాధారణమేమో కానీ నేను మాత్రం ఎప్పుడూ కూడా నీకు తోడుగా, నీ నీడగా ఉంటానని మాత్రం మర్చిపోకు. ఎందుకంటే నేను ఎప్పుడూ కూడా నిన్ను కాపాడుకుంటూ వస్తున్నాను. కాబట్టి ఇంతకంటే అదృష్టం నీకు ఇంకేం కావాలి చెప్పు. కానీ ఇప్పుడు మాత్రం నువ్వు నన్ను అస్సలు పట్టించుకోవడం. కనీసం నా నామస్మరణ కూడా మర్చిపోయావు. కొన్ని కారణాలు ఒప్పుకుంటాను, బిజీ లైఫ్ స్టైల్, ఉద్యోగాలకు వెళ్ళడం, అలాగే నీకున్నటువంటి బిజీ బిజీ లైఫ్లో భగవంతుడికి నమస్కరించుకుందాం అన్న తీరిక కూడా లేకుండా నీకు అలాంటి పరిస్థితులు ఏర్పడ్డాయని అర్థం చేసుకున్నాను. కొంతమంది అయితే ఇంకా అసలు కనీసం ఎన్ని భగవంతుడి దగ్గర ఎన్ని పొందినప్పటికీ కూడా ఇంకా ఏదో భగవంతుడు ఇవ్వలేదని చెప్పి దుర్భాషలాడుతూ ఉంటారు. కానీ మీకు మంచి జీవితాన్ని ఇచ్చాడు, మంచి జ్ఞానాన్ని ఇచ్చాడు, అలాగే మీ కుటుంబం ఇచ్చాడు, అలాగే మీకు బంధుత్వాలను ఇచ్చాడు. ఇన్ని చేసినటువంటి భగవంతుడు మీరు కష్టాల్లో ఉన్నప్పుడు సహాయం చేయడని చెప్పి ఎందుకలా అనుకుంటారు? ఒకవేళ సహాయాన్ని అందించినప్పటికీ కూడా ఆ సహాయాన్ని పొంది కూడా ఎందుకలా మర్చిపోయి భగవంతుని దూషిస్తూ ఉన్నారో మీకు మీరే ఒకసారి అస్సలు మిమ్మల్ని ప్రశ్నించుకుంటే కానీ మీకు తెలియదు అని చెప్పి బాబాగారు ఈ సందేశం ద్వారా మనకైతే ఒక చక్కని సందేశాన్ని, అలాగే ఎవరైనా కానీ అంటే ఇప్పుడున్నటువంటి నేటి తరంలో ఉన్నటువంటి మన బిజీ లైఫ్ను మనం అనుభవిస్తూ భగవంతుడి గురించి పూర్తిగా మర్చిపోయి ఎవరైతే బాబాను మర్చిపోయి ఉన్నవారు ఒక్కసారి బాబాను ఈ విధంగా గుర్తుకు చేసుకొని తిరిగి మరలా అంటే ఆయన ఏదో ఒక ఉద్దేశంతో తప్ప ఇట్లాంటి సందేశాలను అందించడం చెప్పి పరిపూర్ణంగా మనం నమ్మాలండి. కాబట్టి ఎవరైతే బాబాను మర్చిపోయి ఎవరైతే ఆ విధంగా ప్రవర్తిస్తున్నారో అటువంటి వారు తప్పకుండా బాబాను మన్నించమని చెప్పి వేడుకోండి. తిరిగి సాయికి ఒక నమస్కారం చేస్తే తప్పైపోయిందని చెప్పి మన్నించమని అడగండి. మీకున్నటువంటి మనశ్శాంతి అలాగే మీకు కావలసినవన్నీ కూడా ఆయన సమకూరుస్తాడు. మరి తెలుసుకున్నారు కదండి ఈరోజు బాబాగారి సందేశం. ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. తిరిగి రేపటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వేజనా సుఖినో భవంతు.